ఖమ్మంలోని సుతార్ బజారు, నాయుడుపేట, ఎస్సీ కాలనీ ఈ ప్రాంతం అంతా కూడా వరద ముంచెత్తడం జరిగింది. మొత్తం ఇంట్లో ఉన్నటువంటి ప్రతి వస్తువు కూడా ఖరాబ్ అయింది. అది పుస్తకాల నుండి మొదలు పెడితే సర్టిఫికెట్లు, టీవీలు, కూలర్లు, ఫ్రిడ్జ్లు, బియ్యము, ఉప్పు, పప్పు, చింతపండు సర్వం మొత్తం వరదలో కొట్టుకుపోయింది. వాళ్ళ జీవితమే వరదమయం అయిపోయింది. ఈరోజు రెక్కాడితే గాని డొక్కాడనటువంటి ఈ పేద ప్రజలు ఇంటికి 1 లక్ష రూపాయల చొప్పున నష్టపోయారు. కనీసం ప్రభుత్వ అధికారులు కనీసం వాళ్ళను అప్రమత్తం కూడా చేయలే ఇప్పటివరకు. వాళ్ళని పరామర్శించినటువంటి వాళ్ళు కూడా లేరు. మరి వరద వచ్చినప్పుడు కనీసము వాటర్ ట్యాంకర్లు పెట్టి అంత క్లీనింగ్ చేయించడము, అదేవిధంగా ఇంటింటికి సరుకులు పంచడము, ఇంటింటికి భోజనం అందించడము, ఇది ప్రభుత్వం యొక్క ప్రధాన కర్తవ్యం ఇది. కానీ దాన్ని మర్చిపోయినటువంటి ప్రభుత్వం ఈరోజు ఏదో మమ అనిపించేటువంటి ఒక కార్యక్రమం మాత్రమే చేస్తున్నది. తీవ్రంగా నష్టపోయినలు ఏ ఇంటికి పోయినా కూడా ఈరోజు అరణ్య రోదనే తప్ప ఇంకేం మిగలలేదు. కాబట్టి ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి ప్రతి ఇంటికి 1,00,000 రూపాయల చొప్పున కట్టించాలా. స్కూల్ పిల్లలందరూ కూడా ఉచితంగా నోట్బుక్స్, అదేవిధంగా పుస్తకాలను కూడా పంచాలి. అదేవిధంగా ఖరాబైనటువంటి సర్టిఫికెట్స్ అన్నీ కూడా ప్రభుత్వమే బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరికి వాళ్ళ 10th certificate కానీ, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కానీ, డిగ్రీ సర్టిఫికేట్ కానీ ప్రభుత్వమే మరి వాళ్ళకి మళ్ళీ సర్టిఫికెట్లు అందించాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. మరి ఇదే ఈ వరదల్లో చాలా ఇండ్లు కుంగిపోయినాయి, కాంపౌండ్ వాళ్ళు కూలిపోయినాయి. దాని నష్టం ఎంత అనేది ఎన్యూమరేషన్ చేసి దాని ఆధారంగా ప్రభుత్వం వాళ్ళకు నష్టపరిహారం చెల్లించాల్సిందిగా ఈ సందర్భంగా.